ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే అజ్ఞానులకి ఎలా బోధించాలి అంటే తాను నిర్మలమైనటువంటి ఆచరణ కలిగి అనాసక్తుడై ఏ మాత్రము కోరిక లేకుండా కర్మలను ఆచరిస్తూ దానిని చూచి వారు నేర్చుకునేలాగా ప్రవర్తించడమే కదా వారి పట్ల గావించేటువంటి గావించేటువంటి ఉత్తమమైనటువంటి బోధ అని చెబుతూ, అందుకే భగవానుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే జ్ఞానికి అజ్ఞానికి, నిష్కామ కర్మయోగి అయినటువంటి జ్ఞాని కర్మఫలాకి కర్మఫలాన్ని ఆశించేటువంటి అజ్ఞాన అజ్ఞానికి ఉన్నటువంటి భేదాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ప్రకృతి వలన పుట్టినటువంటి సత్వగుణము, రజోగుణము, తమో గుణాల చేతనే సమస్త కార్యాలు జరుగుతూ ఉన్నవి కదా. అయితే అహంకారము చేత నేను అనేటువంటి అహంకారము చేత ఈ దేహేంద్రియాలను చూసుకొని నేను అనేటువంటి అహంకారము చేత వివేకము లేనటువంటి మనస్సు కలిగిన వాడు తాను చేస్తూ ఉన్నాను అనే తలుస్తూ ఉన్నాడు. అంటే ప్రకృతి వలన పుట్టినటువంటి సత్వగుణము, రజోగుణము, తమో గుణము ఇవే కదా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటి అంతఃకరణాలు. అంటే సూక్ష్మ పంచభూతాలు అనేటువంటివి. సూక్ష్మ పంచభూతాలు అంటే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు. కర్మేంద్రియాలు అంటే వాక్కు పాణిపాద గుహ్య పాయువులు. జ్ఞానేంద్రియాలు శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము. మరి శబ్దాది విషయాలు అంటే శబ్దస్పర్శ రూప రసగంధాదులు. ఈ ఇరువది నాలుగు తత్వాలు కూడా ఇవి తత్వాలుగానే మార్పును పొందినవి. అయితే కాబట్టి దృశ్య ప్రపంచము దేహము, మనస్సు, బుద్ధి, మొద చిత్తము, అహంకారము కాబట్టి ఈ సమస్తము కూడా ప్రకృతి నుండి ఉత్పన్నమై అయిన ఉత్పన్నమే అయిన ఉన్నవి. అయితే ప్రకృతి వలన కలిగినటువంటి ఈ దేహేంద్రియాది రూప ఉపాధి చేతనే సమస్త కర్మలు కూడా చేయబడుతూ ఉన్నవి కదా. కానీ వానికి సాక్షి అయినటువంటి ఆత్మచేతైతే ఈ కర్మలు ఏవి చేయబడడం లేదు. తాను వాస్తవానికి జ్ఞానదృష్టి చేత విచారించి చూస్తే తాను ఆత్మస్వరూపుడే. ఆ ఉపాధికి దేహేంద్రియ మన అంబులకు కూడా, మనస్సుకి కూడా, దేహానికి, ఇంద్రియాలకు, ఈ మనోబుద్ధి చిత్తాహంకారాలకు వీటన్నింటికీ కూడా సాక్షి ఎవరు అంటే ఆ ఆత్మస్వరూపుడైనటువంటి పరమాత్మ. కాబట్టి యథార్థంగా మరి తాను ఏదైనా కర్మం చేస్తున్నాడా అంటే పరమాత్మ వస్తువే అయినప్పుడు తానే కర్మను చేయడం లేదు. ప్రకృతే అంతా జరుపుతూ ఉన్నది. దేహేంద్రియాలు మానసాదుల యొక్క సంయోగం ఏదైతే ఉన్నదో ఈ దేహం యొక్క ఇంద్రియాలు కాకుండా ఈ అంతఃకరణాలు అయినటువంటి మనోబుద్ధి చిత్తాహంకారాల యొక్క కలయిక ఏదైతే ఉన్నదో అదే కదా శరీరము అంటే. ఆ ఉపాధియే ఆయా కార్యాలు అన్నింటినీ కూడా చేస్తూ ఉన్నది. కానీ దేహాల పట్ల అభిమానము కలిగినటువంటి అవివేకి ఏమనుకుంటున్నాడు అంటే దేహేంద్రియాలు చేస్తూ ఉన్నాయి, దేహము నేను కాదు, నేను పరమాత్మ తత్వాన్ని అని భావించడం లేదు అవివేకి. ఏమనుకుంటున్నాడు? ఈ దేహము నేను, ఈ కార్యాలన్నీ కూడా నేనే చేస్తున్నాను, నేనే కర్తను అని తలుస్తూ ఉన్నాడు. దేహం యొక్క అహంభావము చేత ఈ దేహము నేను అని భావించడం చేత అతని యొక్క మనసు సత్య వస్తువు, పరమాత్మ వస్తువు, శాశ్వత వస్తువు, సర్వవ్యాపక వస్తువు, రెండవది లేనిది, ఒకటే అయినది పరమాత్మ తత్వము అనే విషయాన్ని గురించి వాడు ఆ యొక్క నిత్య వస్తువుని గురించినటువంటి వివేకము అనేది కోల్పోయాడు. కోల్పోయి ఆత్మ అనాత్మ తత్వం శూన్యమైంది. వానికి అక్కడ సత్య వస్తువు అనేటువంటి సత్య వివేకము, సత్యము గురించి విచారణ, ఆత్మ ఏంటి అనాత్మ ఏంటి? ఆత్మ అంటే సత్య వస్తువు, అనాత్మ అంటే అసత్య వస్తువు. అనాత్మ అంటే దేహ సంబంధమైనటువంటి ఇంద్రియాలతో కూడినటువంటి దేహము. అదే ఆత్మ అంటే ఇంద్రియాలకి అతీతమైనది, ఇంద్రియములు కానటువంటి పదార్థము. ఎవడ ఏ జీవుడైతే ఉన్నాడో వాడు పరమాత్మ స్వరూపుడే. కానీ వాడు అలా ఊర్ధ్వంగా చూడడం లేదు, నేను పరమాత్మనని. వాడు అధోముఖంగా పరికించి ఈ దేహేంద్రియాలు నేను అంటున్నాడు. అందుకు వాడు శరీరధారిలో ఉండి వాడేమనుకుంటున్నాడు అంటే ఈ శరీరము నేను అనుకుంటున్నాడు. అలా ఆత్మేంటి, అబద్ధమేంటి, నిజమేంటి అనేటువంటి విషయాన్ని గురించి, సత్యాన్ని గురించి తెలుసుకునేటువంటి తెలివి నశించిపోయి ఉండడం చేత కర్తృత్వాన్ని ఈ పని నేనే చేస్తూ ఉన్నాడు, ఈ దేహం నాది, ఈ కార్యం నా ద్వారా జరిగింది అనేటువంటిది ఊరకనే తన మీద కర్తృత్వాన్ని వేసుకుని దాని యొక్క ఫలితంగానే వాడేం చేస్తున్నాడు, అనేక జన్మలను శరీర పరంపరలను కొని తెచ్చుకొని ప్రతి శరీరమునందు, ప్రతి ఒక్క దేహమునందు, ప్రతి ఒక్క ఉపాధినందు కూడా మరి దుఃఖ మిశ్రితమైనటువంటి సుఖాన్ని కోరుకొని దుఃఖాన్ని అనుభవిస్తూ దుఃఖాలనే అనుభవిస్తూ ఉన్నాడు. ఇదే కదా జ్ఞానికి అజ్ఞానికి అనేటువంటి భేదం. అయితే అజ్ఞాని ఉపాధితో తాదాత్మ్యాన్ని చెందుతాడు, ఎవడైతే ఉన్నాడో ప్రకృతిజన్యమైన ఇంద్రియాలతో కూడినటువంటి ఈ దేహం నేను అంటాడు. అటువంటి ఉపాధితోటి అజ్ఞాని ఉపాధితో తాదాత్మ్యాన్ని అంటే మగ్నతం చెందుతాడు. చేయబడినటువంటి కార్యం నా ద్వారానే జరిగింది, ఆ యొక్క కార్యం యొక్క ఫలితం నేనే అనుభవిస్తున్నాను అనే కర్తృత్వాలు భోక్తృత్వాలు తనపై ఆరోపించుకుంటాడు. ఆ ఆరోపించుకొని తాను కాకపోయినా సరే తనది కాని వస్తువును తనది అని, తాను కాని వస్తువును తాను అని ఆరోపించుకొని ఈ బాధలు అన్నీ కూడా పొందుతూ ఉన్నాడు. అయితే జ్ఞాని ఉపాధిని తన నుండి వేరు చేసుకోవాలి, చేసుకుంటాడు. ఎలాగంటే జ్ఞాని ఉపాధిని అంటే తన యొక్క తనకి జ్ఞానికి అజ్ఞానికి ఇరువురికి శరీరాలు అనేవి ఉన్నవి. అయితే జ్ఞాని ఏం చే అజ్ఞాని ఏం చేస్తాడు? తన యొక్క ఉపాధితో మగ్నత చెంది తను చేసినటువంటి కార్యం, తన దేహేంద్రియాల చేత చేయబడినటువంటి కార్యం నేను చేస్తున్నానని, దేహము నేనని, ఈ యొక్క చేయబడిన కార్యం యొక్క ఫలితాన్ని నేను అనుభవిస్తాను అని కర్తృత్వ భోక్తృత్వాలను కూడా తనపై ఆరోపించుకొని బాధనే పొందుతూ ఉన్నాడు. ఎందుకు బాధ అంటే దాని ద్వారానే అనేక అనేకమైనటువంటి శరీర ఉత్థాన పతనాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నవి. కోటాను కోట్ల శరీర పర శరీర పరంపరలు కొనసాగుతూ ఉన్నవి వాడికి. అయితే జ్ఞానైతే ఏం చేస్తాడు? ఉపాధిని తన నుండి వేరు చేసుకుంటాడు. నేను పరమాత్మ వస్తువును, ఈ వచ్చిపోయే మార్పులకు లోనై ఉన్నటువంటి ఈ దేహేంద్రియాలు నేను కాను అని తనకు తానే వేరు చేసుకొని తాను ఆత్మయే కానీ ఉపాధి కాదు అని తలంచుతాడు. దానిని సాక్షీభూతంగా అంటే తాను ఉన్నది ఆ యొక్క ఉపాధిని ఇంటిని ఆసరా చేసుకొని ఉన్న మనము మనం ఇల్లు అవుతామా? కాదు. అలాగే శరీర ఉపకరణాలతో కూడి ఉన్నటువంటి దాని యందు మరి సాక్షీభూతంగా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఎటువంటి ఇది నేనని, ఇది నాదని, నా చేత చేయబడుతున్నదని ఇటువంటి కర్తృత్వము భోక్తృత్వము ఏమీ లేకుండా తాను ఆత్మస్థితుడై అయ్యుండి తాను పరమాత్మతత్వముగానే ఉండి ఉపాధి తాను కాదని తలంచి ఈ విధంగా తన యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని తాను నిత్యము కూడా సందర్శిస్తూ దాని యందే పరమానందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అంటే దుఃఖము దుఃఖరాహిత్యము అంటే దుఃఖము దుఃఖరాహిత్యము, కర్తృత్వము అకర్తృత్వాల మీద ఆధారపడి ఉంటాడు. ఎవడు? అజ్ఞాని. దుః జ్ఞాని. ఎలాగంటే ఇప్పుడు దుఃఖం ఎవరికి వస్తుంది అంటే తాను కాని పదార్థము తానని ఆపాదించుకున్నటువంటి అజ్ఞానికి ఎవడైతే ఉన్నాడో వాడు దుఃఖాన్ని పొందుతాడు. అదే దుఃఖరాహిత్యం ఎవరికి ఉంటుంది అంటే ఎవడైతే ఈ దేహేంద్రియ ఉపాధులు నేను కాదు, వీటికి సాక్షీభూతంగా ఉన్నటువంటి ఏ ఆత్మస్వరూపమైతే సర్వము వ్యాపించి ఒక్కటియే ఈ రెండవది లేనిది అయి ఉన్నటువంటి రాని పోని స్థితి లేనిది అయి శాశ్వతమై స్థిరమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ తత్వము నేను అని భావించేటువంటి వానికి వాడు జ్ఞాని, వానికి దుఃఖము అనేది నశించిపోయింది. అందుకే ఆ అజ్ఞానముతో ఉన్నటువంటి వాడు అజ్ఞాని ఈ దుఃఖము కర్తృత్వము అంటే ఆ కర్తృత్వాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే అజ్ఞాని యొక్క దుఃఖం మీద వాని యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. జ్ఞాని యొక్క అకర్తృత్వం అంటే నేను చేస్తున్నాను అనేటువంటి భావన ఉండదు అజ్ఞానికి. ఎందుకు? తన యొక్క దే ఇంద్రియాలతో కూడిన దేహమే తాను కాదు అని రూఢిపడి పరమాత్మయే తాను అని స్థిరపడినటువంటి వాడు ఈ పని నా చేత చేయబడింది, నేనే చేశాను, దీనిని అనుభవించేది నేనే అనేటువంటి కర్తృత్వ భోక్తృత్వాదులు ఉంటాయా? ఉండవు. కాబట్టి ఇక్కడ ఏ విధంగా అంటే దుఃఖం కానీ దుఃఖరాహిత్యం కానీ కర్తృత్వం కానీ అకర్తృత్వాల మీద ఆధారపడి ఉంటుంది. బాధపడటమా లేదా సంతోషపడటమా, శాంతిని పొందటమా లేదా అప్రసన్నంగా అశాంతిని పొందడమా అనేటువంటి విషయం దేని మీద ఆధారపడి ఉంటుంది? దుఃఖాన్ని పొందటమా దుఃఖము నశింపజేసుకోవడమా అనేటువంటిది జ్ఞాన అజ్ఞానమా జ్ఞానమా అనేటువంటిది కర్తృత్వమా అకర్తృత్వమా అనే వాటి మీదే కదా ఆధారపడి ఉంటుంది. అజ్ఞానికి అనంతమైన దుఃఖము, అదే జ్ఞానికి అనంతమైన ఆనందము. ఎందుకు? రెండు అనంతాలే. వా అది ఆది అంతము లేనటువంటిది దుఃఖం కూడా, మరి ఆనందం కూడా ఆది అంతము లేనటువంటిది. అయితే తాను కాని పదార్థాన్ని తాను అని భావించడము చేత కర్తృత్వ భోక్తృత్వాదులు పోయినటువంటి అజ్ఞాని అనంతమైన దుఃఖాన్ని అనుభవిస్తే, ఇక్కడ అనంతమైన ఆనందాన్ని తన తాను అయిన పదార్థాన్ని ఏ సత్య వస్తువైతే ఉన్నదో అదే నేను అని సత్యాన్ని గమనించి సత్యమునందు స్థిరపడి తాను దేనికి అంటగా వచ్చినటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి ఈ దేహేంద్రియాలు నేను కాను అని పరమాత్మ యందు స్థిరపడినటువంటి జ్ఞానికి అనంతమైనటువంటి ఆనందం. అంటే అజ్ఞానికి అనంతమైన దుఃఖం, జ్ఞానికి అనంతమైన ఆనందం కలగడానికి కారణం ఏమిటి అంటే ఇదే. ఏది అంటే కర్తృత్వం అకర్తృత్వం. కర్తృత్వం పోయినా అజ్ఞాని దుఃఖపడుతున్నాడు.
కర్తృత్వము లేకుండా సర్వము కూడా తానై ఉన్నటువంటి ఈ యొక్క విషయాదులు, ఈ యొక్క దేహేంద్రియాదులు తాను కానని భావించి సత్యమునందు స్థిరపడి ఉన్నటువంటి వాడు అకర్తృత్వాదుల చేత వాడు అనంతమైన ఆనందం జ్ఞాని పొందుతున్నాడు. వీటన్నింటికీ కూడా కారణం ఏంటి అంటే కర్తృత్వము, అకర్తృత్వమే. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు ప్రకృతి చేసేటువంటి దానిని తనపై ఆరోపించుకోడు. ఎందుకు? ప్రకృతి సంబంధమైన అంటే ప్రకృతి అంటే మనం ఏమనుకుంటాం, చెట్లు చేమలు కనబడేటువంటి ఆకాశం, ఇదంతా కూడా ప్రకృతి. కొండలు మిట్టలు నీళ్లు నదులు జలాలు కనబడేటువంటి సుదూర ప్రాంతాలు కాదు, సర్వేక సమస్తము. ప్రకృతి అంటే మన ఆలోచన సంభరితమైనటువంటిది. కాబట్టి ఇది కాదా అంటే అది కూడా, అది ఇది అయితే ప్రతిదీ కూడా వస్తుంది పోతుంది. ప్రతిదీ ప్రకృతికి సంబంధించినటువంటిది, ప్రతిదీ పరిణామ స్థితి కలిగినది. ప్రతి దానికి కూడా మార్పులు చేర్పులు కూడుకున్న ఉన్నదే ప్రకృతి. అందుకే ప్రకృతి చేసేటువంటి దానిని తన మీద ఆరోపించుకోడు. ఆరోపించుకోకుండా విఘ్నుడైనటువంటి వాడు ఎటువంటి కర్తృత్వము కూడా పొందడు. కర్తృత్వరహితుడై తన యొక్క సత్యస్వరూపమైనటువంటి ఆత్మయందే స్థితుడై ఉండగలుగుతాడు. అందుకే అహంకార విమూఢాత్మ అనేటువంటి పదం ఇక్కడ ఉపయోగించబడింది. అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే అంటే అహంకార విమూఢాత్మ, అహంకారము అనేటువంటిది జీవునికి ఎంత చేటు తెస్తుంది. ఆ చేటు తెచ్చేటువంటి విషయం మనందరికీ తెలిసిపోతుంది కదా. అహంకారము వివేకాన్ని నశింపజేసేస్తుంది. అది వివేకాన్ని అసలు రానివ్వదు. వివేకం వస్తూ ఉన్న నెట్టివేసి అహంకారము, ప్రకృతిజన్యమైనటువంటి అహంకారము వివేకాన్ని అస్సలు రానివ్వదు. ఆహ్వానించడం మాట అలా ఉంచు, రానివ్వదు, వివేకాన్ని కలగనివ్వదు. విమూఢత్వాన్నే, మూర్ఖత్వాన్నే, అజ్ఞానాన్నే దరికి చేరుస్తుంది. కాబట్టి దేహాల పట్ల, దేహము మొదలైన ఇంద్రియాల పట్ల, ప్రకృతి పట్ల, లోకము పట్ల, దృశ్యము పట్ల, వీటన్నిటి పట్ల కూడా అహంభావము అనేటువంటిది ఎన్నటికీ ఇది నేను, దీని ద్వారా సుఖాలు పొందుతున్నాను, ఇది నా ద్వారా చేయబడింది, మరి ఆ చేయబడినటువంటి కార్యం యొక్క ఫలితం నేను తప్పు చేశాను, తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాను, నేను ఒప్పు చేశాను, ఒప్పుకి ఫలితమైనటువంటి సుఖాన్ని అనుభవిస్తున్నాను అనేటువంటి ఏ అహంభావం అయితే ఉన్నదో అదే కదా అనేక అనేక జన్మ పరంపరలను కలగజేసేటువంటి దానికి బీజము. కాబట్టి దేహాల పట్ల, ఈ యొక్క ప్రకృతి పట్ల కూడా అహంభావము అనేటువంటిది, ఇది నేను అనేటువంటి భావం ఎప్పటికీ ఉండరాదు.
ఆత్మయందే సర్వవ్యాపకమైన సత్య పదార్థం ఏదైతే ఉన్నదో, ఒకవేళ అది కంటికి కనపడకపోవచ్చు, అవ్యక్తమే కావచ్చు. వ్యక్తమైన దానిని నేను అనుకోవడం కంటే అవివేకం మరొకటి లేదు. అవ్యక్తమైన సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన పరమాత్మయందు వాడు ఇక నేను అనే భావం కలిగి ఉండాలి. అదే కదా అహం బ్రహ్మస్మి, నేను అహం నేను, ఆ బ్రహ్మమును నేనే అయ్యుంటిని, ఆ బ్రహ్మమే నేను. ఏ బ్రహ్మము? సర్వవ్యాపకమైన పరబ్రహ్మము ఏదైతే ఉన్నదో అది ద్వితీయం నాస్తి, అసలు రెండవ వస్తువు లేనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది నేను అనేటువంటి విషయం ద్వారా, అంటే ఆత్మయందే నేను అనేటువంటి భావం కలిగి ఉండాలి అని చెబుతూ ప్రపంచంలోని సమస్త కర్మలు కూడా దేని చేత చేయబడుతూ ఉన్నవి అంటే మనం ఇప్పుడే తెలియజేసుకున్నాం. ఏంటది? ప్రకృతి చేత. ప్రకృతి చేత ఉత్పన్నములైనటువంటి గుణాల చేత, సత్వరజస్తమో గుణాల చేతనే ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త కర్మలు కూడా చేయబడుతూ ఉన్నవి. కాబట్టి అయితే అహంకారం కలిగినటువంటి మనుషుడు ఏమని తలుస్తూ ఉన్నాడు అంటే, అజ్ఞాని అయినటువంటి వాడు తానే కర్తను అని తలుస్తూ ఉన్నాడు. దాని ఫలితం ఏంటి? అలా నేనే కర్తను, తానే కర్త, ఏది ఈ యొక్క చేయబడేటువంటి విషయాలకన్నింటికీ కూడా నేనే కర్తను అనేటువంటి భావనతో చేసినటువంటి దాని యొక్క ఫలితం ఏంటి అంటే, దాని యొక్క ఫలితంగా నేనే కర్తను అని తలిచే దాని ఫలితంగా అనేక జన్మ పరంపరలను ఒక దేహము తర్వాత ఒకటి, ప్రతి దేహమునందు పుట్టుక చావు, మధ్యలో కొంత కొనసాగింపు, ఆ కొనసాగింపులో అనేక అనేక దుఃఖాలు, కోరుకున్నటువంటి అనేక జన్మ పరంపరలు. అంటే మనం ఏమనుకుంటాం, మానవ శరీరంలో ఉన్నాం కాబట్టి మళ్ళీ మానవ శరీరమే వస్తుంది అని కాదు. ఎందుకు అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు ఉన్నవి. ఆ ఆ ప్రాణికోట్ల భేదములో మనం దేన్నైనా పొందవచ్చు, ఏ శరీరాన్నైనా రావచ్చు. మన యొక్క కర్మ క్షయించినంత కాలము కూడా అది మన కర్మవాసన ఫలితము అనేటువంటిది నశించేదాకా కూడా ఇట్లా అనేక అనేక రకాలైనటువంటి ఉపాధులను పొందుతూనే ఉంటాం. కాబట్టి ఈ తానే కర్త అని భావించేటువంటి వాడు దాని యొక్క ఫలితంగా అనేక జన్మ పరంపరలను దుఃఖాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి తాను ఆత్మస్వరూపుడని, ఈ యొక్క ప్రకృతి సంబంధమైన దేహేంద్రియాలకు తాను కర్త కాదని తలంచినటువంటి వాడు దుఃఖరహితుడే బ్రహ్మానందాన్ని పొందాలి అని తెలియజేస్తూ తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోహ గుణ గుణేషు వర్తంత ఇతి మత్వాన సజ్జతే. గొప్ప బాహువులు కలిగిన ఓ అర్జున, గుణముల యొక్క కర్మల యొక్క విభజనను గురించినటువంటి యథార్థము తెలిసిన జ్ఞాని గుణాలు అంటే ఈ గుణాల సంబంధితమే కదా ఇంద్రియాలు కూడా, గుణాల యందు శబ్దాది విషయాలు కూడా ప్రవర్తిస్తూ ఉన్నవి కదా. అయితే ఆత్మస్వరూపుడగు తనకు వాస్తవంగా వాటితో ఏ సంబంధము లేదని తలచి కర్మల యందు సంఘము అభిమానము అనేది లేకుండా ఉంటాడు. ఎలాగంటే ఓ అర్జున, గుణాల యొక్క ఏ సత్వరజస్తమో గుణాలు అయితే ఉన్నవో ఆ గుణాల యొక్క కానీ కర్మల యొక్క కానీ ఈ యొక్క ప్రకృతి సంబంధమైన సమస్త కర్మల యొక్క కానీ విభజనను గురించినటువంటి, అంటే గుణాలు వేరు కర్మలు వేరు అనేటువంటి విభజన ఎప్పుడైతే దాన్ని విభజించినటువంటి విషయాలను అది యథార్థమెరిగినటువంటి జ్ఞాని. ఆ జ్ఞాని ఏంటి అంటే కర్మలు వేరు గుణాలు వేరు అనేటువంటి జ్ఞానాన్ని తెలిసినటువంటి జ్ఞాని గుణములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాల చేత చేయబడేటువంటిదే కదా కర్మము అనేటువంటిది. ఈ గుణములు యందు ఇక్కడ గుణములు అంటే శబ్దాన్ని గుర్తించి ఆ ఈ శబ్దం చాలా బాగుంది, ఈ శబ్ద ప్రకారం నేను మళ్ళీ మళ్ళీ ఇదే వినాలి, ఈ స్పర్శ చాలా బాగుంది, ఈ స్పర్శ సుఖం కోసం నేను అనేక అనేక కష్టాలైనా పడతాను, కానీ మళ్ళీ నాకు అదే స్పర్శ సుఖం కావాలి, ఈ రూపం బాగుంది, ఎంత కష్టానికి వచ్చి అయినా సరే ఈ రూపాన్ని నేను సొంతం చేసుకుంటాను, నాకు ఈ రుచి బాగుంది, నా ఆరోగ్యం ఎంత దెబ్బతిన్నా ఏది ఏమైనా చావు వచ్చినా పర్వాలేదు కానీ ఈ రుచినే నేను ఆస్వాదిస్తాను, ఈ వాసన బాగుంది అందుకని ఈ పర్ఫ్యూమ్స్ మొత్తం కూడా నేనే కొంటాను, ఈ సుగంధభరితమైనటువంటి పరిమళాన్ని నేను ఎప్పటికీ వదలలేను, నాకు అదంటే ఇష్టం, నాకు ఇదంటే కష్టం అనేటువంటి గుణాలు ఇవే కదా శబ్దాది విషయాలు, శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడేటువంటి విషయాలు ఎందు ప్రవర్ ప్రవర్తిస్తూ ఉన్నవి అని చెబుతూ ఆత్మస్వరూపుడగు తాను అసలుకు వాస్తవానికి ఎవరై ఉన్నారు? వాడు విచారము లేని కారణము చేతనే శబ్దాది విషయాలు ఎందు పరిగెడుతూ ఉన్నాడు. తన యొక్క తత్వజ్ఞానము చేత శాశ్వత వస్తువుని గురించి విచారించగలిగినటువంటి జ్ఞానం ఉన్నటువంటి వాడు వాడే ఆత్మస్వరూపుడు. వాడు తనకు వాస్తవానికి వాటితోటి ఏ సంబంధం లేదు. గుణాలు అంటే ఇంద్రియాలు, ఏ శబ్దాది విషయాలైతే జ్ఞానేంద్రియాలైతే కర్మేంద్రియాలైతే సూక్ష్మ ఇంద్రియాలు అంటే ఆ పంచవాయువులు కానీ, ఆ యొక్క మానసేంద్రియాలు కానీ, అంతఃకరణం కానీ, ఇవేవి కూడా వాస్తవానికి వాటితో నాకు ఏ సంబంధము లేదు, నేను వాటికి సంబంధించిన వాణ్ణి కాను అని తలంచి కర్మలయందు ఏమాత్రము సం సంగము అంటే చేసేటువంటి కర్మ పట్ల ఏ యొక్క అభిమానము కానీ, ఇష్టము కానీ, కోరిక కానీ లేకుండా ఉంటాడు జ్ఞాని అయినటువంటి వాడు అని చెబుతూ ప్రపంచమునందు దేహమున కూడా అంటే ఈ యొక్క ప్రపంచము అంటే పంచభూతాల యొక్క కలయికే ప్రపంచము. ఆకాశ వాయువు అగ్ని జల పృథ్వులు ఈ ఐదింటి యొక్క కలకే కలయికే ప్రపంచము. ఈ ప్రపంచమున ఈ ప్రపంచము యొక్క ఈ పంచభూతాల యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఇంద్రియాల సంఘాతమే దేహము. ఈ దేహమునందు కూడా ఆత్మ అనాత్మ, దృక్కు దృశ్యము కలిసి ఉన్నాయి కదా. ఆత్మ అంటే మరి తను ఏ వస్తువై ఉన్నాడో అది, అనాత్మ అంటే తాను కాని వస్తువు తానని భావించడం. ఈ విధంగా దృక్కు అంటే దృశ్యాన్ని చూస్తూ ఉన్నటువంటి దృక్కు తానై ఉండాడు కానీ కానీ దృక్కు తానై ఉండట్లా, తాను వాస్తవానికి దృక్కే అయినా కూడా దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈ రెంటిని కూడా ఆత్మను అనాత్మను, దృక్కును దృశ్యాన్ని, ఇవన్నీ ఆత్మ అనాత్మలు కలిసి ఉన్నట్లుగానే దృక్కు దృశ్యాలు కలిసి ఉన్నవి కదా. ఆ రెండింటినీ కూడా విడదీయాలి. అయితే వాటిని ఎవరు విడదీయగలరు? ఏ జ్ఞాన సముపార్జన చేసుకున్నటువంటి తత్వవేత్త ఉన్నాడో, శాశ్వత వస్తువునందు స్థిరపడినటువంటి జ్ఞాని ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రమే వాటిని విభజించగలడు. అలా విభజింపశక్తి గలవానినే కదా తత్వవేత్త అన్నారు. వాడికి ఈ విషయాలు తెలుసు. ఆత్మ అంటే ఏంటి, అనాత్మ అంటే ఏంటి, దృక్ అంటే ఏంటి, దృశ్యం అంటే ఏంటి అనే విషయాలను గురించి వాడికి తెలుసు. ఎందుకు? వాడు ఆత్మ వస్తువై ఉన్నాడు కాబట్టి అనాత్మ వాడు కాదు, దృక్కై ఉన్నాడు కాబట్టి దృశ్యము తాను కాదు అనేటువంటి విషయాన్ని ఎవరు విడదీయగలరు, విభజించగలరు అంటే తత్వవేత్త మాత్రమే. పరమాత్మ వస్తువు తాను అని స్థిరపడినటువంటి వాడు, సత్య వస్తువునందు సత్యభావన కలిగినటువంటి వాడు, వాడు మాత్రమే విభజించగలడు. అలా విభజింపశక్తి గలవానినే కదా ఇక్కడ తత్వవేత్త అన్నారు. వేత్త అంటే శాశ్వత వస్తువునందు స్థిరపడినటువంటి వాడే తత్వవేత్త. అయితే అయితే మనకి కఠోపనిషత్ వాక్య రీతి ఈ విధంగా ఉన్నది. ఏంటది అంటే స్వాచరీరాత్ ప్ర వృహేన్ ముంజ దివేశీకాం ధైర్యేణ అనేటువంటిది. అంటే ముంజగడ్డి నుండి దర్భను వేరు చేసినట్లు, ఇతర గడ్డి నుండి దర్భ కూడా గడ్డే, దానిలోనే కలిసి ఉంటుంది. ఈ ముంజగడ్డి నుండి దర్భను వేరు చేస్తారు. అలాగే ఎలాగంటే బియ్యంలో నుండి మట్టి గడ్డలను వేరు చేసినట్లుగానే, అలాగే ఆత్మానాత్మల సంఘాతము నుండి అనాత్మ వస్తువు అంతర్గతంగా ఆత్మ అనేటువంటిది ప్రతిష్ఠితమై ఉన్నది. ఎందుకు? సర్వేక సమస్తము సర్వవ్యాపకంగా ఉన్నటువంటిది పరమాత్మ వస్తువే. అయితే ఈ దేహేంద్రియాలన్నీ జడప్రాయము అని తెలియజేసేటప్పుడు ఈ జడప్రాయమైన వస్తువుకు చేతనత్వాన్ని కలిగించేటువంటిది విశుద్ధ చైతన్య వస్తువు ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మే కదా. కాబట్టి అది ఆత్మ అయి ఉన్నప్పుడు ఇదేమై ఉన్నది? శరీరము అనాత్మ అయి ఉన్నది. అంటే అది సత్య వస్తువు కాకుండా ఉన్నది, సత్య వస్తువు అసత్య వస్తువులో అంతర్లీనంగా ఉన్నది అని చెబుతూ ఇక్కడ ఆత్మానాత్మల సంఘాతము నుండి ముంజగడ్డి నుండి దర్భను వేరు చేసినప్పుడు దర్భ అనేటువంటిది అనేక అనేక పవిత్రమైనటువంటి కార్యాలకు ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాని మొత్తాన్ని కలిపి చాపల్లాగా చుట్టేసేస్తే అవన్నీ కూడా ముంజగడ్డి అనేటువంటిది పవిత్ర కార్యాలకు ఉపయుక్తం అవుతుందా? కాదు కదా. దానికి ప్రత్యేకంగా దర్భకు మాత్రమే. ఎందుకు అంటే దర్భ అనేటువంటిది ప్రతిదాన్ని పవిత్రీకరిస్తుంది, ప్రతి వస్తువుని పవిత్రీకరిస్తుంది. అందుకే దానికి మారు పేరు పవిత్ర అని కూడా పిలుస్తారు దర్భను. అందుకే దర్భను దర్భ చాపలుగాను, దర్భ వ్రేళ్లకు పెట్టుకొని మరి శ్రాద్ధ కర్మలు కానీ, మరి ఏ యొక్క వైదిక కర్మలు కానీ, యజ్ఞాది కర్మలు కానీ, ఇటువంటి వివాహ క్రతువులు కానీ అన్నింటికీ కూడా దర్భ అనేటువంటిది సర్వకార్యాల యందు కూడా దర్భ అనేటువంటిది ముందుగా ఉంటుంది. అంటే దర్భ అనేటువంటిది ఏ విధంగా అంటే అమృత తుల్యము, అది అమృతంతో సమానము అని కదా చెప్పడం. అలాగే ఈ దర్భను ముంజగడ్డి నుండి వేరు చేసినట్లుగానే బియ్యంలో మనం ఏరకుండా శుభ్రం చేయకుండా, ఇప్పుడంటే అన్ని రకాలైనటువంటి ఆ షాపులో తెచ్చుకోవడం, పాత్రలో పోసుకోవడం, వండుకోవడం. అదే ఒకానొకప్పుడైతే సగం కొంచెం మట్టి అనేటువంటిది ఒక పిడికెడు చిన్ని చిన్ని బెడ్డలుగా ఉండి వాటిని వేరు చేసిన తర్వాత శుభ్రం చేసి తవుడంతా బయటకు చెరిగేసి ఆ పొట్టంతా తీసేసి అప్పుడు మాత్రమే వాటిని భోజనంగా తయారు చేసుకుని పక్వం చేసుకునేవాళ్ళు. అలాగే ఎందుకు తీసేస్తారు అంటే మట్టి గడ్డలు అనేటువంటివి బియ్యంలో కలిసి ఉంటే దానిని భోజనంగా మార్చి అలాగే భోజనంగా పచనం చేసేస్తే ఎవరైనా తినడానికి యోగ్యంగా ఉంటుందా? లేదు. అందుకని బియ్యం నుండి మట్టి గడ్డల్ని వేరు చేసినట్లుగానే ఈ ఆత్మ నుండి అంటే ఈ అనాత్మ శరీరంలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని అంటే ఆత్మానాత్మల సంఘాతం నుండి అనాత్మను వేరు చేయాలి. రెండు కలిసి ఉన్నప్పుడు ఈ యొక్క అస్థిరమైన పదార్థం ఏదైతే ఉంటుందో దానిని వేరు చేయాలి. అలా వేరుపరిచి జ్ఞాని అయినటువంటి వాడు ప్రపంచంలో ఉన్నటువంటి తన యొక్క దేహాలలో ఉన్న సమస్త కార్యాలు కూడా ఆ అనాత్మ చేత ప్రకృతి చేత చేయబడుచున్నట్లుగానే చూస్తూ ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.